ఆధ్యాత్మిక బంధువులకు నమస్సులు. ప్రతి ఆది మరియు బుధవారం మనం మననం చేసుకునే శ్రీమద్ భగవద్గీత సందేశం కర్మ సన్యాస యోగం నుండి ఆరవ శ్లోకం యొక్క భావాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. యోగంలో పరిపూర్ణమైన ప్రావీణ్యత రానంత వరకు సన్యాసం రాదు, కర్మయోగం రాదు. సన్యాసస్తు మహాబాహో దుఃఖమాప్తు మయోగతః. సన్యాసం సాధించడం చాలా కష్టం. యోగం లేకుండా నువ్వు సన్యాసివి కాలేవు, అది చాలా కష్టం. ముందు యోగంలో శిక్షణ పొంది తర్వాత నీ కర్మలను త్యజించు. ఆ త్యాగం ఇప్పుడు ఆధ్యాత్మిక త్యాగం అవుతుంది. ఇంట్లో భార్యాబిడ్డల్ని, బాధ్యతలను వదిలి పారిపోవడం ఏ రకమైన సన్యాసం అవుతుంది? జీవితంలో సుఖాన్ని మాత్రం నీవిగా తీసుకున్నావు, కానీ తక్కిన బాధ్యతలను నీవిగా స్వీకరించలేదు. సామాజిక బాధ్యతలను అసలే స్వీకరించలేదు. మానవత్వం సాధించిన తర్వాత సాధుత్వాన్ని సాధించు అని చాలాసార్లు స్వామి వివేకానంద చెప్పారు. మానవత్వం లేని సాధుత్వం కపట సాధుత్వం అవుతుంది. బట్టలు మార్చినంత మాత్రాన సన్యాసివి కాలేవు. నేను అన్న అహంకార భావాన్ని బాగా పెరగనిచ్చినప్పుడే దేశ పౌరుని లక్షణాలు కలిగి ఉంటావు. నేనుని బాగా పెంచి పెంచి చివరకు ఆ నేనుని త్యజించు. భగవంతుడే కానీ నేను లేను అని అను. అట్లా కాకుండా ఏమీ వృద్ధి చెందకుండా ఆరంభంలోనే సన్యాసిని అంటే మాత్రం దొంగ సన్యాసివే అవుతావు. శ్రీరామకృష్ణులు చెప్పేవారు, ఒకతను భార్యతో పోట్లాడి కనపడకుండా పోయి వారం అయ్యాక నేను సన్యాసిని అవ్వాలని కాశీకి వచ్చాను, కానీ నాకు ఇక్కడ ఏమీ బాగాలేదు, కొద్ది రోజుల్లో ఇంటికి వస్తున్నాను అని భార్యకు ఉత్తరం రాశాడు. అదే దొంగ సన్యాసి లక్షణం. ఇంట్లో ఉండి నిత్య సన్యాసిగా ఉండు. యోగయుక్తో యోగంలో బాగా స్థిరపడి ముని మంచి ఆలోచన శక్తితో బ్రహ్మణ చిరేనాది గచ్చతి, బ్రహ్మస్థితిని త్వరితంగా పొందగలడు. వికసిత వ్యక్తిత్వం రావాలి. ఎంతో సౌందర్యవంతులుగా ఉండి ఎదుగుదల లేని బుద్ధి ఉంటే ఆ సౌందర్యం ఏమంత సౌందర్యం అనిపించదు. మనిషిని మనసుని బట్టి అంచనా కట్టాలి. వికసించిన మనసు కలిగి ఉండాలి. ఎక్కువ మాట్లాడుతూ తక్కువ ఆలోచించడం వల్ల మన విధానం అంతా మారుతుంది. కానీ ఎక్కువ ఆలోచిస్తూ తక్కువ మాట్లాడడంగా మార్పు రావాలి. మేధావులు చాలా తక్కువగా మాట్లాడతారు, కానీ గొప్ప ఆలోచన పరులు. మూర్ఖుడు తెలివిగలవాడు కనుక పనిచేస్తుంటే చూడ్డానికి ఇద్దరు శారీరకంగా ఒకే రీతిలో కనిపిస్తారు, కానీ అదే బుద్ధి కోణం నుంచి కనుక చూసినట్లయితే చాలా వ్యత్యాసం కనిపిస్తుంది. గాంధీజీ కాక మరికొద్ది మంది కూడా నూలు వడికారు. గాంధీజీ మనోవైఖరికి తక్కిన వారి మనోవైఖరికి చాలా వ్యత్యాసం ఉంది. అదేవిధంగా పూజారి పూజా కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా ఉన్నతమైన కార్యమే, కానీ అతని చూపు ఎప్పుడూ మీరు వేసే కానుకలపై ఉంటే ఆ మనసు ఎంత దిగజారి ఉందో తెలుస్తుంది. పని వెనుక ఉన్న మానసిక ధోరణే ముఖ్యమైంది. ఏ పని కూడా చిన్న పనిగా పెద్ద పనిగా ఉండదు. పనికి మనోవైఖరి వల్ల విలువ వస్తుంది. తల్లి వంటకు వంట మనిషి వంటకు మనస్సే తేడా అయింది. పని నీకు శిక్షణ ఇస్తుంది. పుస్తకాలు చదవడమే విద్య కాదు. పని వల్ల, వ్యక్తుల వల్ల, బంధాల వల్ల అన్నిటి నుంచి జ్ఞానాన్ని పెంపొందించు. నిత్యం దీనితో విలువగా పెరుగుతూ పోతుంటే నీ లోపల ఐశ్వర్యవంతుడు వృద్ధి చెందుతూ ఉంటాడు. జీవితంలో పని నిన్ను మలుచుకునేలాగా నువ్వు ఉండొద్దు. నీవే జీవితాన్ని పనిని మలుచుకోవాలి.
జీవిత సమస్య నుంచి తక్కిన అన్ని కోణాలలో నిన్ను నువ్వు అభివృద్ధి పరచుకోవడానికి చూడు. శారీరకంగా, మానసికంగా, సామాజికంగా, ఆధ్యాత్మికంగా వృద్ధి చెందడానికి ప్రతి జీవిత పరిస్థితి వినియోగించుకో. పరిస్థితి నిన్ను మార్చివేయకుండా నీవు పరిస్థితిని మార్చివేయి. అప్పుడే నువ్వు స్వేచ్ఛాజీవి కాగలవు. లేకుంటే నీవు జంతువులాగానే ఉండవలసి ఉంటుంది. ఎద్దుకు నాగలి కడితే అది భూమిని దున్నుతూనే ఉంటుంది. తర్వాత రైతు వచ్చి దాన్ని విప్పి నీరు పెట్టి గడ్డి వేస్తే తిని విశ్రాంతి తీసుకుంటుంది. కానీ మనిషి తనను తాను సంస్కరించుకోగలడు. మనిషిని పరిస్థితి సంస్కరించదు. మనిషిని మనిషి సంస్కరించుకుంటాడు. అలా సంస్కరించుకుంటే అతను చాలా ఉన్నతమైన వ్యక్తిగా ఆంతరికంగా ఎదిగిపోతుంటాడు. మనకున్న వ్యక్తి స్థితి ఉన్నతమైన వ్యక్తి స్థితిగా రూపుదిద్దుకోవాలి. నిజమైన విద్య అన్నప్పుడు అది పాఠశాల, కళాశాల వరకే పరిమితం కాదు. జీవితమే ఒక విద్యగా భావించాలి. బ్రిటిష్ రచయిత వర్డ్స్వర్త్ తనపైన తనని నిర్మించుకోలేని పేద వస్తువు మానవుడు అన్నారు. మనకు దొరికిన ఈ శరీరాన్ని, మనస్సుని చిన్న వయసులో ముడి పదార్థంగా ఉన్న దాని రూపాన్ని దివ్యంగా మలుచుకోవాలి. మతం అన్నది నిత్య విద్యగా భావించాలి. దీన్ని గ్రహించకుండా ఎక్కడ ఉన్నవారు అక్కడే ఉన్నట్లయితే అదే జీవితంలో పెద్ద విషాదం అవుతుంది. శారీరక స్థితి నుంచి అన్ని విషాదాలు ఉత్పన్నమవుతున్నాయి. అది జరగకుండా నువ్వు ఎదుగుతూ నిన్ను విశాలపరచుకో. సంస్కృతంలో ఆత్మవికాసం అంటాం. నీవు పెరిగావా, విశాలమయ్యావా అని ప్రశ్నించుకుంటూ ఉండాలి. శారీరక, మానసిక, ఆధ్యాత్మిక పరంగా వికసించినట్లయితే ఎంత అందమైన సమాజం ఏర్పడుతుంది. ఎక్కువ శాతం వికసించిన వ్యక్తులున్న సమాజం నిజంగా అభివృద్ధి చెందిన సమాజం అవుతుంది. ఎప్పుడైనా కానీ, ఏ సమాజమైనా కానీ సత్యం మార్గదర్శకం కాగలదే కానీ సమాజం సత్యానికి మార్గదర్శకం కాజాలదు. ఈ మాట స్వామీజీ అమెరికాలో చెప్పి ఆ విధంగా జరిగిన పక్షంలో సమాజం మరణిస్తుంది అని చెప్పారు. మానవుడు సత్య మార్గం ఇదేనని కనుగొని జీవితాన్ని ఆ మార్గంలో నడిపించాలి. తర్వాత ఏం చెప్పారో వచ్చే శ్లోకంలో మనం చూద్దాం.